దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడిన నేపథ్యంలో తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఇవాళ భారీ వర్షంతో పాటు 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. ముందస్తు చర్యలపై కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులతో సమీక్షించారు. తీర ప్రాంతాలతో పాటు జిల్లాలోని లోతట్టు ప్రాంతాలపై దృష్టి సారించారు. అవసరాన్ని బట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు పునరావాస కేంద్రాలకు తరలించే ప్రణాళికలు రూపొందించారు. తుఫాను ప్రభావంతో తిరుమలలోనూ 2 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
అందరికీ నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, గత 3 రోజుల నుంచి తుఫాను ఇటు చెన్నై, అదేవిధంగా ఆంధ్ర యొక్క బార్డర్ అంటే నెల్లూరు ఆ పరిసర ప్రాంతాల్లో క్రాస్ అవుద్దని. అయితే ఈరోజు మళ్ళా ఈరోజు వస్తున్న దీని ప్రకారం ఏంటంటే అది పాండిచ్చేరి తమిళనాడు బార్డర్ మధ్య చేస్తుందని, దానివల్ల నెల్లూరు, తిరుపతి ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో హెవీ రెయిన్స్ ఉంటాయని యాక్చువల్గా ఆ ఉద్దేశంలో ఈరోజు అధికారులతో కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మిగతా యొక్క కమిషనర్లు, అదేవిధంగా కార్పొరేటర్లతో వివిధ ప్రాంతాలను యాక్చువల్గా పరిశీలించడం జరిగింది. ఎక్కడికి పోయినా ఎక్కడ ఒక చుక్క నీరు లేదు. నిజంగా ఇంత చక్కగా సిల్ట్ తీయటం కానీ డ్రైన్స్ని మెయింటైన్ చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే 2024లో ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నాకు ఇచ్చిన అసైన్మెంట్ ఏంటంటే ఇమ్మీడియట్గా ఇది జూన్ నెల వచ్చింది, వర్షాలు వచ్చే లోపల రాష్ట్రంలో సిల్ట్ తీయించని ఒక ఆదేశించారు. ఫస్ట్ వర్క్ దాని మీదే ఒక 150 కోట్ల రాష్ట్రంలోని మున్సిపాలిటీస్ కూడా ఫండ్స్ ఇచ్చి సిల్ట్ స్పెషల్ డ్రైవ్ చేశాం. దానివల్ల గత తుఫాను వల్ల ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగింది. నెల్లూరు జిల్లాలో హయ్యెస్ట్ రెయిన్ ఇచ్చింది 11 సెంటీమీటర్లు, కానీ ఎక్కడ ఒక్క చుక్క కూడా నీళ్లు లేకపోయింది. దీనికి కారణం వాడు చేసిన పనులు. అంతేకాకుండా అనేకమైన పనులు ఈరోజు నెల్లూరులో యాక్చువల్గా డెవలప్ అవుతున్నాయి, జరుగుతున్నాయి. వాటన్నిటి కూడా నేను 5 దగ్గర పరిశీలించాను. 13వ డివిజన్లో ఒక డ్రైన్ పరిశీలించాను. రేవాల వాడి సందులో ఒక పార్క్ కమ్ కమ్యూనిటీ హాల్ సందర్శించాను. అదేవిధంగా అండర్ పాసేజ్ ఏదైతే అండర్ ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉందో దాన్ని మొత్తం కంప్లీట్గా కాంక్రీట్ వేసిపోయింది, దాన్ని మొత్తం వేస్తున్నారు, దాన్ని కూడా చక్కగా వేస్తున్నారు. అదేవిధంగా సుందర డీలక్స్ పక్కన ఎంతో కాలం 2014-19లో ఒక కమ్యూనిటీ హాల్ కడదలుచుకుంది. ఎందుకంటే నేను అక్కడికి విలేజ్ సుందర డీలక్స్ వెనకాలకు విజిట్ చేసినప్పుడు అందరూ చిన్న చిన్న ఇళ్ళు, అంతా ఒక రూమ్. వాళ్ళంతా రిక్వెస్ట్ చేశారు, సార్ మేము చాలా పేదవాళ్ళమి, మేము ఫంక్షన్ చేసుకోవడానికి ఏం లేదు, ఇదిగో చిన్న ఖాళీ స్థలం ఉంది, దాంట్లో కట్టి పెట్టండి అంటే అప్పటికప్పుడే అధికారులను ఆదేశించి 3 ఫ్లోర్లు అక్కడ కట్టే ప్లాన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ ఫుట్టింగ్స్ అయిపోయి ప్లింత్ బీమ్ అయిపోయి కాలమ్స్ కూడా రైజ్ చేసినారు. కానీ గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం మా మీద కోపంతో దాన్ని ఆపేశారు. మా మీద కోపం దాని మీద ప్రజల మీద చూపించారు. అది ప్రజాపరిపాలన కాదు. ప్రజాపరిపాలన అంటే ప్రజలకు ఏది అవసరమో అది చేయాల, అది అవసరం. అక్కడంతా చాలా చిన్నవాళ్ళు, ఎంత చిన్నవాళ్ళు అంటే ఒక్క రూమ్లోనే 2 కుటుంబాలు 3 కుటుంబాలు ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.